అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ముద్దంశెట్టి హనుమంతరావు గారు రచించినటువంటి బుద్ధి చెప్పింది అనే కథ. మరి కథలోకి వెళ్దామా? రామరాజు గారింట్లో ఆ రోజు ఒక పండగలా ఉంది. అందరి మొహాల్లోనూ చెప్పలేనంత ఉత్సాహం తొణికిసలాడుతోంది. అంత సందడికి ఆ ఉత్సాహానికి కారణం ఆ రోజు డాక్టర్ రవీంద్ర స్టేట్స్ నుంచి తిరిగి వస్తూ ఉండటమే. పై చదువుల కోసం స్టేట్స్కి వెళ్ళిన డాక్టర్ రవీంద్ర ఫారిన్ డిగ్రీతో తిరిగి వస్తున్నందుకు అతని తల్లిదండ్రులు, కాబోయే అర్ధాంగి సుధ ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ అతన్ని ఎప్పుడు చూస్తామా అన్న ఆతృతతో ఉన్నారు. సుధ నారాయణ గారి అమ్మాయి, బీఏ పాస్ అయింది. అందము, అందానికి దీటైన అణకువ, ఆకర్షణ ఆమెను మరో మెట్టు పైనే నిలిపాయి. సుధ ఆశలన్నీ రవీంద్ర పైనే ఉన్నాయి. బావ స్టేట్స్ నుంచి తిరిగి వచ్చాక తమ వివాహం వైభవోపేతంగా జరుగుతుందని, హాయిగా ఎన్నెన్నో స్వప్నాలు చవిచూస్తూ సంసార జీవితాన్ని సాగిస్తామని స్నేహితురాండ్రతో చెప్పుకుంటూ ఉండేది. రవీంద్ర తండ్రి రామరాజు సంగతి సరే సరి. కొడుకు స్టేట్స్లో ఉంటూ కూడా తమకెటువంటి ఇబ్బంది కలగచేయలేదు. ఇప్పుడు ఎలాగూ స్వదేశం తిరిగి వచ్చేస్తున్నాడు కాబట్టి తమ అంతస్తు, నిత్య జీవిత సరళి ఇంకా పెరుగుతాయి అన్న ఆశ అతనిలో బాగా నాటుకుంది. అదొక తృప్తి. ఇంతమంది ఇన్ని విధాలుగా అనూహ్యమైన ఆనందాన్ని పొందుతున్నా ప్రతి ఒక్కరిలోనూ ఒకే ఒక్క భయం కూడా లేకపోలేదు. బాహ్యంగా ఆ భయాన్ని ఎవరూ వ్యక్తం చేయకపోయినా అది అందరినీ పట్టి పీడిస్తున్న భయమే. రవీంద్ర స్టేట్స్లో ఏ పాశ్చాత్య లలనామణినో వివాహం చేసుకుని వస్తే వాళ్ళు భయపడినట్టు అదే జరిగితే అందరి ఆశలు మట్టి గలిసినట్టే. ఇక అందరూ డాక్టర్ రవీంద్రను రిసీవ్ చేసుకోవటానికి ఏరోడ్రోమ్కి వెళ్ళారు. రవీంద్ర ప్రయాణం చేస్తున్న బోయింగ్ విమానం వచ్చింది. రవీంద్ర విమానం నుంచి దిగొస్తూనే తన వాళ్లను గుర్తించి చెయ్యి ఊపాడు. అతన్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళంతా ఉత్సాహంగా చేతులు ఊపారు. వారిలో అంతులేని ఆనందం పెల్లుబికింది. సుధ హృదయం స్పందించింది. రవీంద్ర బావ ఒంటరిగానే వచ్చినందుకు లోలోన మురిసిపోయింది. ఆమె అంతరంగంలో అంతవరకు దోబూచులాడుతున్న భయం పటాపంచలైంది. మిగిలిన వాళ్ళు అదే అనుభూతిని పొందారు. రవీంద్ర వస్తూనే తల్లిదండ్రుల్ని కౌగిలించుకున్నాడు. ఆ పక్కనే నిల్చున్న మావయ్యకి అతని సరసనే మందస్మిత వదనంతో సిగ్గులొలకబోస్తూ నిల్చున్న సుధని ఆప్యాయంగా పలకరించాడు. నేను జ్ఞాపకం ఉన్నాను అన్నమాట. ఏం బావా, సిగ్గుతో ముకుళించుకుపోయి అంది సుధ.
Why not? నీ ఉత్తరాలు అనుక్షణం నిన్ను గుర్తు చేస్తూనే ఉన్నాయి కదా, నవ్వుతూనే అన్నాడు రవీంద్ర. రవీంద్ర మాటల్లో హుందాతనం పెరిగినట్టు, శరీర ఛాయలో కాస్తంత మెరుపొచ్చినట్టు అప్పుడే గుర్తించింది సుధ. నేను ఎన్ని ఉత్తరాలు రాసినా నువ్వు మాత్రం ఏ రెండు నెలలకో మూడు నెలలకో ఉత్తరం రాసేవాడివి. నాకు భలే కోపం వస్తూ ఉండేది బావా, చిలిపిగా అంది సుధ. అవన్నీ ఇంటి దగ్గర తీరిగ్గా మాట్లాడుకోవచ్చునులే అమ్మాయి, ఇక బయలుదేరి రండి. అల్లుడు ప్రయాణపు బడలికతో ఉన్నాడు కదా, కాసేపు విశ్రాంతి తీసుకొని నారాయణ కలిగించుకుంటూ అన్నాడు. దాంతో అందరూ బయటకు వచ్చేసి కారులోనూ ట్యాక్సీలోనూ ఇంటి ముఖం పట్టారు. ఆ రోజు రామరాజు ఇల్లు బంధుజనంతోనూ స్నేహితులతోనూ కళకళలాడుతూ హడావిడిగా ఉంది. సుధా స్నేహితురాళ్ళు ఆమెను ఒక ఆట పట్టిస్తున్నారు. రామరాజు నారాయణ కేవలం బావమరుదులే కాదు, సన్నిహిత స్నేహితులు కూడా. నారాయణ ఆర్థికంగా ఒక మెట్టు పైనే ఉన్నా రామరాజుని ఏనాడు చిన్నచూపు చూడలేదు. తన కొడుకు విదేశాల్లో ఉన్నాడన్న ఆధిక్యత రామరాజు కనపరచలేదు. అటువంటి భేషజాలు అహంభావాలు లేవు కాబట్టే ఆ రెండు కుటుంబాలు అనన్య ఐక్యతతో మసలుతున్నాయి. రవీంద్ర వచ్చేశాడు కాబట్టి ఇక ఉపేక్షించకుండా అతడి వివాహం సుధతో జరిపించేయాలి అన్న యోచన వాళ్ళిద్దరికీ ఉంది. అందుకనే మరునాడు అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న తరుణంలో రామరాజే ఆ ప్రసక్తి తీసుకొచ్చాడు. ఒరే రవి, నువ్వెలాగొచ్చేశావు. ఇన్నాళ్ల నుంచి మేమందరం ఎదురు తన్నులు చూస్తున్న నీ వివాహం జరిపించడానికి ఏర్పాట్లు చేయించమంటావా? మీ మామయ్య కూడా ఆరాటపడుతున్నాడు. నారాయణ చప్పున అందుకున్నాడు. అవునరా రవీంద్ర, మా చిరకాల వాంఛ మీ ఇరువురి వివాహ బంధం. సుధా నువ్వు చిలకా గోరింకల్లా మా కళ్ళ ముందు తిరు తిరుగాడుతూ ఉండటమే మేమంతా కాంక్షించేది. సుధ సిగ్గుతో మొహం దించుకునే ఉంది. రవీంద్ర చప్పున జవాబు చెప్పలేకపోయాడు. ఈ ప్రశ్న తప్పకుండా ఎదురవుతుందని స్టేట్స్లో బయలుదేరుతున్నప్పుడే అనుకున్నాడు. సమాధానం ఏం చెప్పాలో కూడా అప్పుడే నిర్ణయించుకున్నాడు. అయితే తాను నిర్ణయించుకున్న సమాధానం తన వాళ్ళెవరికీ సంతృప్తినివ్వదని అతనికి తెలుసు. అందుకే కాస్తంత తటపటాయించాడు. ఏమిట్రా అబ్బాయి అంతగా ఆలోచిస్తున్నావు? తల్లి శకుంతల అంది. ఇందులో ఆలోచించడానికే ఉంది. సుధా పుట్టిన దగ్గర నుంచి మేము అనుకుంటున్నదేగా మీ ఇద్దరినీ ఓ ఇంటి వారిని చేయాలని. ఇది మా అందరి అభిలాష. రవీంద్ర గుటకాలు మింగాడు. అది కాదమ్మా, నా పెళ్ళికి ఇప్పుడేం తొందర వచ్చిందని అన్నాడు ఆఖరికి. అక్కడున్న వాళ్ళందరి మధ్య ఒక బాంబు పడినట్టయింది. అందరూ విస్తుపోయారు. వారి మొహాల్లో రంగులు మారాయి. ఎప్పుడో నిర్ణయమైన ఈ పెళ్లికి రవీంద్ర సంతోషంగా అంగీకరిస్తాడని అందరూ నమ్మేవారు, ఆశతో ఉండేవారు. కానీ ఇప్పుడు రవీంద్ర వేసిన ఎదురు ప్రశ్న వారి నమ్మకాన్ని వమ్ము చేసింది. వారిలో నైరాస్యం చోటు చేసుకుంది. సుధ గుండెలు జల్లుమన్నాయి. రవీంద్ర బావపై తానెన్ని ఆశలు పెంచుకుంది.
తన భవిష్యత్తును గురించి ఎన్నెన్నో సుందర స్వప్నాలను కన్నది. కానీ రవీంద్ర ఇప్పుడు ఇలా అంటున్నాడేమిటి? ఆమెలో నిరాశ ఛాయలు ముసురుకున్నాయి. రామరాజు ముఖం చిరుకోపంతో రాగరంజితమైంది. ఏమిట్రా రవి నువ్వంటున్నది? నీ పెళ్లికి తొందరే వచ్చిందంటున్నావా? నీకు వయసు రాలేదని అనుకుంటున్నావా? సరైన వయసులో పెళ్లి చేసుంటే ఈసరికి ఇద్దరు బిడ్డల తండ్రి అయి ఉండేవాడివిరా. నీ మాట ఎలా ఉన్నా నిన్నే నమ్ముకుని నీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్న సుధా సంగతేమిటి అన్నాడు రామరాజు. అవును రవీంద్ర, సుధకింకా పెళ్లి చేయలేదేమని అంతా అడుగుతూ ఉంటే మేము ఏం సమాధానం చెప్తాం చెప్పు? ఎన్నో సంబంధాలు వస్తున్నా మేనరికం ఉందని చెప్తూ వస్తున్నాం తన ఆందోళన వ్యక్తం చేశాడు నారాయణ. రవీంద్ర ఇరకాటంలో పడ్డాడు. అది కాదు మావయ్య, మీ సమస్యలు మీరు చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ నా సమస్యల్ని మీరు సహృదయంతో ఆలోచించాలి. మరో మూడేళ్లు స్టేట్స్లో ఉండటానికి నాకు అవకాశం దొరికింది. ఇటువంటి అవకాశాలు అందరికీ రావు. ఇది నా భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకే మరో మూడేళ్లైనా ఆగితే వివాహం చేసుకుంటాను అన్నాడు తొణక్కుండా. రవీంద్ర ఈసారి వెల్లిబుచ్చిన వైనం మరింత ఆశ్చర్యంలో ముంచెత్తింది. అతడు భారతదేశం తిరిగి వచ్చేశాడని అనుకుంటున్నారు కానీ మళ్ళీ వెళ్ళిపోతాడన్న విషయం అతని తల్లిదండ్రులకు కూడా తెలియదు. అందరి మొహాలు తెల్లబడ్డాయి. సుధ కలవరపడింది. నీరసించిన కళ్లతో రవీంద్ర కేసు చూసింది. ఆ చూపులు నిజమేనా అని నిలదీసి అడుగుతున్నట్టున్నాయి. అలా అనిపించింది రవీంద్రకి. నిజం సుధ, బిలీవ్ మీ. ఇటువంటి సదావకాశాన్ని జారవిడుచుకోవటం నాకు ఇష్టం లేదు. ఈ అవకాశపు విలువను నువ్వు గుర్తించగలవనుకుంటాను. ఆమె మనోభావాన్ని చదివినట్టుగా ఆమెకు సమాధానం చెప్పాడు రవీంద్ర. నారాయణ రామరాజు కేసు అదోలా చూశాడు. ఏం బావా, రవీంద్ర ఏకంగా వచ్చేస్తున్నాడని చెప్పావు కదా, మరి ఇప్పుడు ఇలా అంటాడేమిటి? సూటిగా ప్రశ్నించాడు. నేను అలా చెప్పిన మాట వాస్తవమే బావా, నాకు తెలిసిన నిజం కూడా అదే. రవీంద్ర చెబుతున్న విషయం ఇంతవరకు నాకు కానీ మీ చెల్లెలికి కానీ తెలియదు అంటూ కొడుక్కేసి అసహ్యంతో చూశాడు. ఆ ఏడుపేదో ముందుగానే ఉత్తరంలో ఏడవలేకపోయావట్రా, కోపాన్ని అణుచుకోలేక అన్నాడు రామరాజు. తన మాటకు విలువ లేకుండా పోయింది అన్న విషయం అతన్ని బాధించింది. వ్యవధి లేకపోయింది నాన్న. రామరాజు మరేం అనలేకపోయాడు. కానీ నారాయణ ఊరుకోలేదు. సరే, బాగానే ఉంది. నువ్వు ఆ అవకాశాన్ని వదులుకోదలచకపోతే నిన్ను మేం బలవంతపరచంరా రవి. నువ్వు స్టేట్స్లోనే మరో మూడేళ్లుండు, ఎవరు కాదన్నారు. కానీ దానికి నీ పెళ్లికి ముడిపెట్టడం ఎందుకు? హాయిగా వివాహం చేసుకుని మీరిద్దరూ వెళ్ళి అక్కడే మూడేళ్ళు ఉండొచ్చు కదా. అలా ఎంతమంది ఉండట్లేదు. బాధ్యత గల సుధ తండ్రిగా నారాయణ తన అభిమతాన్ని వెలిబుచ్చాడు. అంతవరకు మౌనంగా ఉన్న రవీంద్ర తల్లి మళ్ళీ అందుకుంది. అవునురా అబ్బాయి, మామయ్య చెప్పింది బాగానే ఉంది కదా, అట్లాగే చేద్దాం. నీ కోరిక తీరుతుంది, మా సమస్య పరిష్కారం అవుతుంది.
రవీంద్ర కొత్త చిక్కులో ఇరుక్కున్నాడు. అతని మొహం పాలిపోయింది. ఆ చిక్కులోంచి ఎలా బయటపడటం అని తీవ్రంగా యోచించాడు. మీరెవ్వరూ నన్ను అర్థం చేసుకోవటం లేదమ్మా. వివాహం చేసుకుని మా ఇరువురం అక్కడికి వెళ్తే సుఖంగా కాలం గడపలేం. అక్కడి వాతావరణం వేరు. సుధ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మరో మూడేళ్లు ఆగితే అని రవీంద్ర ఇంకేదో చెప్పబోతుంటే రామరాజు అడ్డొచ్చాడు. అది సబబుగా ఉండదురా అబ్బాయి. మనము మాట కట్టుబడి ఉండాలి. అది మన ధర్మం. నన్ను అడిగితే నువ్వు మళ్ళీ స్టేట్స్కి వెళ్ళడం అనే నిర్ణయాన్ని విరమించుకుంటే సరి. మీ మామయ్య కట్నం రూపంలో లక్ష రూపాయలు ఇస్తానంటున్నాడు. హాయిగా ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకో. మా కళ్ళ ముందు మీరిద్దరూ తిరుగుతూ మాకు ఆనందాన్ని పంచిపెట్టండి. రవీంద్రకి విసుగు పుట్టింది. అతని మొహం ఎర్రబారింది. తను ఏ విధంగానూ మెత్తబడకూడదనుకున్నాడు. అబ్బా, ఏమిటి నాన్న మీ మొండి పట్టుదల? డబ్బు ప్రసక్తి ఇప్పుడు ఎందుకు? నాకొచ్చిన సదావకాశాన్ని విడుచుకోను అంటున్నాను గాని డబ్బు కోసం వెళ్తున్నానంటారా? అసహ్యంగా అన్నాడు రవీంద్ర. సుధకి ఒళ్ళు మండిపోయింది. ఆమె సన్నని ఎర్రని అధరాలు కోపంతో వణికాయి. ఆమె ముఖం కెంపు రంగును పులుముకుంది. ఇన్ని విధాలుగా పెద్దలు చెప్తున్న రవీంద్ర బావ తప్పించుకోవాలని చూడటం ఆమెలో ఎన్నో సందేహాలను రేకెత్తించింది. తన పట్ల బావకేమాత్రం అనురాగం, ప్రేమ, అభిమానం ఉన్నా ఇలా తాత్సారం చేసుండేవాడు కాదన్న నమ్మకం ఆమెలో బలంగా ఏర్పడింది. దాంతో ఆమెకు రవీంద్ర పట్ల ఉండే ప్రేమ అనే క్రేజ్ కరిగిపోయింది. ఓ విధమైన జుగుప్స కలిగింది. ఆ నిశ్శబ్ద వాతావరణాన్ని చించుకుని ఆమె గొంతు పెగిలింది. బావా, సారీ మిస్టర్ రవీంద్ర, స్టేట్స్కి వెళ్ళి ఆ వాతావరణంలో కొన్నాళ్లైనా పెరిగిన నీలో నవనాగరికత బాగా జీర్ణించుకుందని అనుకుంటున్నాను. మీ నాన్న మా నాన్న నీకు నచ్చ చెప్పాలని శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తున్నా నువ్వు తప్పించుకోవటానికి ప్రయత్నిస్తున్నావే గాని వారి ప్రతిపాదనల్ని స్వీకరించడం లేదు అంటే దానికి బలీయమైన కారణం ఏదో ఉండే ఉంటుంది. నువ్వు స్టేట్స్కి మళ్ళీ వెళ్ళటంలో డబ్బు ప్రసక్తి లేదంటున్నావు, బాగానే ఉంది. అయితే నువ్వు వెళ్ళటానికి, నాతో వివాహం తాత్సారం చేయటానికి ఒకే ఒక్క కారణం ఉండి ఉంటుంది అనుకోవటంలో తప్పు లేదు. అదే నీ వివాహం. అక్కడెవరినో నువ్వు వివాహం చేసుకున్నావు. లేకపోతే నీ తల్లిదండ్రుల్ని నన్ను నిరుత్సాహపరిచే ధైర్యం నీలో రాదు. నీ మనోభావాల్ని అర్థం చేసుకోలేదనుకోకు. ఉన్న నిజం ఒక్క ముక్కలో చెప్పేస్తే పోయేదిగా, విసురుగా అందామె. ఏమిటి సుధా, ఏమిటా మాటలు? దబాయించాలని మరో ప్రయత్నం చేశాడు రవీంద్ర. మరేం చెప్పొద్దు మిస్టర్ రవీంద్ర, దబాయించాలని మమ్మల్ని నమ్మించాలని వ్యర్థ ప్రయత్నం చేయకు. నిజాన్ని ఒప్పుకో. నేను బాధపడతానని అనుకోకు. అటువంటి బాధే లేదు నాకు. నా వ్యక్తిత్వం నాకుంది, నా అదృష్టం నాకుంది, నిష్కర్షగా చెప్పింది. రవీంద్ర మొహం వివర్ణమైంది. అన్ ఇలా అందరి సమక్షంలో సుధ తననే అవమానపరిచింది అనుకున్నాడు కాబోలు. చప్పున లేచి అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళిపోయాడు.
రామరాజు శకుంతల విస్తుపోయారు. స్థాణువుల్లా నోట మాట రాక క్షణం ఉండిపోయారు. నారాయణ మాత్రం కూతురి ప్రవర్తనకు లోలోన మురిసిపోయాడు. రవీంద్రకు బాగానే బుద్ధి చెప్పిందని సమాధానపడ్డాడు. చిచి, ఏమి నాగరికతో ఏమిటో అని తనలో తనే గొణుక్కున్న రామరాజు నారాయణ కేసి తిరిగి, బావా నన్ను క్షమించు అన్నాడు. నారాయణ చిన్నగా నవ్వాడు. నువ్వేం చేశావని నిన్ను క్షమించటం బావా, ఆ విషయం మర్చిపో, అన్నీ మన మంచికే అనుకుందాం. మావయ్య మీరే బా బాధపడకండి, మీరంటే నాకెప్పుడూ గౌరవమే అంది సుధ. ఆ మాట చాలమ్మ నా తృప్తికి, ఆత్మసంతృప్తికి అంటూ భారంగా ఒక నిట్టూర్పు విడిచాడు రామరాజు. శకుంతల మాత్రం కళ్ళొత్తుకుంటూ అక్కడి నుంచి లేచి వంటగదికేసి వెళుతూ, లేవండర్రా భోజనాలు చేద్దాం అంది. మేనత్తతో పాటు సుధ కూడా హుషారుగా వెళ్ళింది లోపలికి. ఒక్కసారి వాతావరణం గంభీరంగా మారిపోయింది ఆ ఇంట్లో. అదండి కథ. చూసారా, ఎంతో నమ్మకం పెట్టుకుని అటు తల్లి తండ్రి ఇటు తల్లి తండ్రి ఆ అమ్మాయి అందరూ నమ్మకం పెట్టుకుంటే ఆ మనిషి ఆ రకంగా చేశాడు. వాళ్ళ ఆశల్ని అడి ఆశలు చేశాడు. దానికి అయినా కూడా ఆమె ఏం ఫీల్ కాలేదా ఆ పిల్ల. ఎంత చక్కగా సమాధానం చెప్పింది, నిజంగా బ్యూటిఫుల్గా ఖండించిందనమాట. ఎందుకంటే అంత బాధపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైనా బాధపడేది ఇప్పుడు ఆ అమ్మాయి కోసమే. ఇప్పుడు ఆ అమ్మాయి బాధపడుతుందేమో అనే బాధే అందరికీ అక్కడ ఉన్నది. సో అందుకనే ఆమె స్పష్టంగా ఈ విషయాన్ని నుంచి బయటపడాలనుకుంది. దాని గురించే అతనికి కరెక్ట్ అయిన బుద్ధి చెప్పింది అనుకోవటమే మనం. ఎందుకంటే నువ్వు లేకపోయినా పర్లేదయ్యా, నేను బతకగలుగుతాను, నీ బాధ నువ్వు పడు అని చెప్పని. ఎంత బ్యూటిఫుల్ అండి నిజంగా. అదే ఇంకొంతమంది అయితే అలా విషాదంలోకి వెళ్ళిపోయి నానా రకాల చికాకులు పడిపోయి గోల చేసి ఏడ్చేసి ఇవన్నీ చేస్తుంటారు. అదనమాట కథ. అదే, thank you.